అయితే మనం ఏం చేయాలంటే అజ్ఞాత సుకృతి వాళ్ళది పెంచాలి. అజ్ఞాత సుకృతి అంటే తెలియక చేసిన భక్తి. ఇప్పుడు మనం అందరం చేస్తున్నాం కదా, ఇది సుకృతి, కానీ తెలిసే చేస్తున్నాం మనం కదా. తెలిసే మనం జపం చేస్తున్నాము, తెలిసే మనము భగవంతుడికి నైవేద్యం పెడుతున్నాము, తెలిసి మీరు క్లాస్కి వచ్చి వింటున్నారు. కానీ అజ్ఞాత సుకృతి అంటే ఏంటి? తెలియక చేసే యొక్క భక్తి అన్నమాట. అంటే వాళ్ళు ఇంట్లోకి వచ్చారనుకోండి, వాళ్ళకు ప్రసాదం ఇవ్వడం, మనం వాళ్ళకు ప్రసాదం ఇవ్వచ్చు, కూర్చోబెట్టి తినండి, ఆ కొంచెం ప్రసాదం ప్యాక్ చేసి వాళ్ళకి ఇవ్వచ్చు, మీ ఇంట్లో అందరికి పంచండి. ఉం?
అవును ప్రభుజీ.
అలాగా ఓ ఎప్పుడెప్పుడు కీర్తన చేస్తున్నప్పుడు ఆ వాళ్ళని ఇంట్లో మీరు ఏదైనా కార్యక్రమం చేస్తే కీర్తన చేయించాలి భక్తుల ద్వారా. ఆ కీర్తనలో వాళ్ళని కూడా కూర్చోబెట్టాలి. ఆ, కూర్చుని కీర్తన వినండి ఐదు నిమిషాలు. ఆ కీర్తన చెవిలో వెళ్తుంది, దాని ద్వారా అజ్ఞాత సుకృతి పెరుగుతుందన్నమాట. అలాగా వాళ్ళకి ఏదో ఒక ఆ మాధ్యమము ద్వారా వాళ్ళ సుకృతి మనం పెంచగలిగే ప్రయత్నం చేయొచ్చు అన్నమాట. ఇప్పుడు చిన్నపిల్లలు కూడా ఉంటారు ప్రత్యేకంగా. కొంతమంది చిన్నపిల్లలు అమ్మా నాన్నలు భక్తులే, కానీ వాళ్ళ కొంచెం కూడా ఇంట్రెస్ట్ ఉండదు. <laughs> ఎందుకంటే ప్రతి ఒక్క జీవాత్మ తన యొక్క సంస్కారాలు పోయిన జన్మ నుంచి తీసుకొస్తుంది అనమాట. అమ్మా నాన్నతో సంబంధం ఉండదు. ఉమ్, అది చిన్నప్పుడు. అది పెరుగుతూ పెరుగుతూ అమ్మా నాన్నలు నేర్పే సంస్కారాలు కూడా నేర్చుకుంటారు. కానీ చిన్నప్పుడు మీరు చూస్తారు, ఎంత చెప్పినా కానీ మీరు ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉంటారు, ఆ చిన్న అమ్మాయి చక్కగా చేస్తుందండి, పెద్ద అమ్మాయి వినదు అసలు, ఆ ఇంట్రెస్టే లేదు, జపం అంటే పరిగెడుతుంది. అంటే అలాంటి సమయంలో ఏం చేస్తాం మనము? వాళ్ళకి అజ్ఞాత సుకృతిని పెంచాలి. ఆ వాళ్ళకి సరే జపం చేయకు, అది చేయకు, కనీసం నువ్వు ఆ మా చక్కగా గుడికి రా, మాతో పాటు తిరిగి వద్దాం, ఆ అలా బయటికి వెళ్ళి టూర్ చేద్దామని చెప్పి గుడికి తీసుకెళ్ళొచ్చు, దర్శనం చేయించొచ్చు, ప్రసాదం ఇవ్వచ్చు, ఏదో ఒక చిన్న సేవలో కూడా నిమగ్నం చేయొచ్చు అనమాట. వాళ్ళకి చెప్పి ఒక హారం తయారు చేయమని ఇవ్వచ్చు, మీరు పూలిచ్చి, సరే హారం తయారు చేస్తాం, కానీ హారం భగవంతుని చేస్తుంది కాబట్టి అది భక్తి కార్యం అన్నమాట. అలా అని వాళ్ళ అజ్ఞాత సుకృతిని పెంచితే ఏమవుతుందంటే, వాళ్ళు ఈ జన్మలో భక్తి చేయకున్నా కానీ, ఒకవేళ లేబర్ అన్నారు అనుకోండి, జీవితాంతం చేయలేదు అనుకోండి, కానీ మీ ఇంట్లో ఆవిడ వస్తున్నారు, ఆ పని మనిషి వచ్చారు, మీ ఇంట్లో మీరు భక్తి చేస్తున్నారు కాబట్టి ప్రతిసారి వచ్చినప్పుడు కీర్తన, ఆరతి, దర్శనం అన్ని జరుగుతూనే ఉన్నాయి మీ ఇంట్లో. అదన్నీ చేసి చేసి వచ్చే జన్మలో వాళ్ళకి మంచి భక్తి చేయగలిగే ఒక ఆ, భక్తుల సాంగత్యాన్ని భగవంతుడు ప్రసాదిస్తాడు. ఎందుకంటే అజ్ఞాత సుకృతి పెరిగింది కాబట్టి. అలాగా సో అలా అని మనము వేరే వాళ్ళ అజ్ఞాత సుకృతిని పెంచడానికి మనం ప్రయత్నం చేయొచ్చు.